Welcome to Volga news. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని విషయం అయితే దానిపైన చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఈ మధ్య ప్రెస్ మీట్లో మాట్లాడుతూ 500 ఎకరాల్లోనే ఆంధ్రప్రదేశ్ రాజధానిని నిర్మిస్తానని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలైతే ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా cm chandrababu Naidu గారు అయితే దాదాపు 1,00,000 ఎకరాల్లో అమరావతిని నిర్మిస్తా అని చెప్పేసి ఆయన కంకణం కట్టుకున్నారు. దానికోసం మే 2న మళ్ళీ రీఓపెన్ చేశారు పిఎం నరేంద్ర మోడీ గారితో. ఈ నేపథ్యంలోనే కొన్ని విశ్లేషణలు అయితే వస్తున్నాయి. మొత్తం మీద అమరావతి పై వస్తున్న ఆ విశ్లేషణలు ఏంటి, దానిపై విశ్లేషకులు ఏమంటున్నారో ఈ వీడియోలో పూర్తిగా చర్చిద్దాం. ముఖ్యంగా అమరావతిని అడ్డుకుంటుంది కేవలం కృష్ణా జిల్లా వాసులే అని, ముఖ్యంగా కృష్ణా జిల్లాలోని ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు అమరావతిని ముందుకు సాగకుండా అడ్డుపడుతున్నారని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే అమరావతి ముఖ్యంగా గుంటూరు, విజయవాడ ఆ ప్రాంతంలో ఉన్న ఆ భూములు ఏదైతే ప్రభుత్వానికి ల్యాండ్ పుల్లింగ్ విషయంలో 20,000 ఎకరాలు, 40,000 ఎకరాలు ఎవరైతే ల్యాండ్ పుల్లింగ్లో మన కూటమి ప్రభుత్వానికి ఎవరైతే భూములు ఇచ్చారో ఆ భూములు ఇచ్చిన వారంతా టీడీపీ శ్రేణులు లేదా టీడీపీ కార్యకర్తలు, అలాగే బాబుకు సంబంధించిన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే అని చెప్పేసి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే ఆ భూములను తీసుకోవడమే కాదు, ఆ భూములు తీసుకున్న రైతులకు ప్రభుత్వము 15 ఏళ్ల పాటు మనకు రెంట్ చెల్లిస్తున్న విషయం తెలిసింది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యవహారంలో కూడా ఈ మొత్తం వ్యవహారంలో అమరావతి పేరు మీద కేవలం బాబుకు సంబంధించిన సామాజిక వర్గం వారే ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నారు, వాళ్ళే ఎక్కువగా బ్రతుకుతున్నారు అని చెప్పేసి కృష్ణా జిల్లాలోని మరొక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు అమరావతికి అడ్డు కాళ్ళేస్తున్నారు అనేది ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఒక చర్చ. ముఖ్యంగా అమరావతిపై మరొక చర్చ ఏం జరుగుతుందంటే, విశ్లేషకులు అసలు అమరావతి ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. అంటే 29 గ్రామాలను, మొత్తం 29 గ్రామాలకు సంబంధించిన ఆ వ్యవసాయ భూములను 29 గ్రామాలను కలిపే అమరావతి అనాలా, లేదంటే విజయవాడ, గుంటూరు ఈ మధ్యలో ఎక్కడ అమరావతి నిర్మిస్తున్నారు, అసలు అమరావతి నగరం ఇంకెక్కడ ఉన్నది, అమరావతి నగరం అనే మైల్ స్టోన్ ఎక్కడుందని చెప్పేసి విశ్లేషకులు అడుగుతున్నారు. ఈ నేపథ్యంలోనే అమరావతికి ఒక హోదా కావాలి, అలాగే అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా ప్రకటించాలని ఎన్డీఏ మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కేంద్రాన్ని అభ్యర్థిస్తున్న విషయం తెలిసింది. ఇప్పటివరకైతే కేంద్రం దానిపైన ఎలాంటి స్పష్టత అయితే ఇవ్వలేదు. కానీ అమరావతి నిర్మించుకోవడానికైతే 15,000 కోట్లనైతే మంజూరు చేసింది. అభివృద్ధి చెందుతూ ఉంటే ప్రతి సంవత్సరము కేంద్ర బడ్జెట్ నుంచి వెళ్ళి అమరావతి రాజధాని కోసం అయితే బడ్జెట్ను కేటాయించే అవకాశం ఉన్నట్లయితే భరోసా ఇచ్చింది. అయితే ఈ నేపథ్యంలో విశ్లేషకులు ఏమంటున్నారంటే, అమరావతి నగరం అనేది కేవలం ఒక సంవత్సరంలోనో లేదంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెప్తున్నట్లు 3 సంవత్సరంలోనో నిర్మించేది కాదు అని, ఇది ఒక 20-30 సంవత్సరాల వరకు ఈ నిర్మాణం అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఒక నిర్విరామంగా జరుగుతూనే ఉండే ఒక పనులు అని చెప్పేసి విశ్లేషకులు అంటున్నారు. ఇదే నేపథ్యంలో హైదరాబాద్ను ఉదహరిస్తున్నారు. హైదరాబాద్ నగరం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ నగరం ఉంది. అది గత 70 సంవత్సరాలుగా అభివృద్ధి చెందుతూనే ఉంది. అంటే అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణలో ఉండాల్సిన పెట్టాల్సిన జిల్లాలో పెట్టాల్సిన బడ్జెట్ అదంతా డబ్బులన్నీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన హైదరాబాద్ మీదనే పెట్టి గత 70 సంవత్సరాలుగా దాదాపు 20-30 లక్షల కోట్లను హైదరాబాద్ నగరంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, ముఖ్యంగా రోడ్లు, వంతెనలు, కరెంటు, అలాగే నీటి వసతులు, తర్వాత బిల్డింగులు సంబంధిత వ్యవహారాలను అభివృద్ధి చెందడానికి ఉపయోగించారని, తద్వారా ప్రపంచ మార్కెట్లను, వాణిజ్యాన్ని ఆకర్షించి ప్రపంచాలకు సంబంధించిన దిగ్గజ కంపెనీలు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి వచ్చారు. ఇదంతా ఈ ప్రాసెస్ జరగడానికి దాదాపు 60-70 సంవత్సరాల కాలం పట్టిందని, ఇంతకాలం పడితే ఇప్పుడు అభివృద్ధి అంటే హైదరాబాద్ ఈ స్టేజ్లో ఉంది. అలాంటిది అమరావతిని కేవలం 3 సంవత్సరాల్లోనే మొత్తం మార్చేస్తాం, ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతాన్ని సృష్టిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతూ ఉన్నారు. ఇది ఎలా సాధ్యమని విశ్లేషకులు అడుగుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ దూరదృష్టిని గమనించిన జగన్ గారు 20-30 సంవత్సరాల వరకు ఆంధ్రప్రదేశ్ అమరావతిని అభివృద్ధి చెందుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎప్పటికీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది, ప్రపంచ ఆర్థిక వాణిజ్య సంస్థల కంపెనీలను ఎప్పుడు ఆకర్షిస్తుంది అని చెప్పేసి జగన్ గారు ఆలోచించే అక్కడ అమరావతిని కాకుండా విశాఖపట్నం ఎంచుకుని విశాఖపట్నాన్ని రాజధానిగా మలుచుకొని అక్కడ దాన్ని అభివృద్ధి చెందడానికి ఆయన పూనుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే విశాఖపట్నాన్ని రాజధానిగా అతను తీసుకుంటే అక్కడ ఒక కేవలం 10,000 కోట్లతో కొన్ని నగరాల అంటే కొన్ని భవనాలను నిర్మిస్తే సరిపోతుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఒక సెక్రటేరియట్ ఉన్నది, అలాగే హైకోర్టు ఉన్నది, దీంతో పాటు పోలీస్కి సంబంధించిన క్వార్టర్స్, అలాగే ప్రభుత్వాలకు సంబంధించిన క్వార్టర్స్, ఎమ్మెల్యే, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ కడితే అదే ఒక శాశ్వత నగరంగా ఉంటుంది వైజాగ్ అని చెప్పేసి, విశాఖపట్నం అని చెప్పేసి ఆయన భావించి ఆ నగరాన్ని ఎంచుకొని దాన్ని అభివృద్ధి చేసే దిశగా తీసుకెళ్తే కానీ ప్రజలకైతే అది రుచించలేదు. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం అయితే దాన్ని పూర్తి నెగిటివ్గా తీసుకొచ్చి ఏదైతే 3 రాజధానుల వ్యవహారాన్ని అది ఖచ్చితంగా జరగదు అని ప్రజల్లో తీసుకెళ్లి మళ్ళీ అమరావతికే ఓటేపించుకున్నారు. ఇప్పుడు అమరావతి అనేది ఒక ప్రెస్టేజ్ ఇష్యూ మారింది. అంటే ఖచ్చితంగా అమరావతినే రాజధానిగా నిర్మించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కూటమి ఇచ్చిన వాగ్దానాలు, అలాగే ఎన్నికల ముందు ఇచ్చిన హామీల వలన. ఇలాంటి నేపథ్యంలోనే కూటమికి కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతున్నాయి. ముఖ్యంగా అమరావతి ఆ పరిస్థితులు, ఆ భూగర్భ అంటే అక్కడ అమరావతి భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా అక్కడ పారే నదులు, అక్కడ కురిసే వర్షాల దృష్ట్యా అమరావతి రాజధాని నిర్మాణం అనేది 3 సంవత్సరాల్లో జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే 80% 90% కనిపించట్లేదని నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే వర్షాలు పడితే అమరావతి ల్యాండ్ మొత్తం బురదమయమవుతుంది, అలాగే నీళ్లతో నిండిపోతుంది. ఇప్పటికే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి ఉన్న 2014 నుండి 2019 ఆ సమయంలో అమరావతి నిర్మాణాలను అయితే చేపట్టారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నిర్మాణాలు అనేది అలాగే ఉండిపోయాయి, స్తంభించిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఆ నిర్మాణాలను పునర్నిర్మిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే వర్షాలు పడితే, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, దాదాపు 3 నుండి 4 నెలలు వర్షాకాలం ఉంటుంది. ఈ వర్షాకాలంలో స్టార్ట్ అయిందంటే మళ్ళీ నిర్మాణాలన్నీ ఆగిపోతాయి. ఆ నిర్మించిన వాటిలో నీళ్లు చేరుతాయి. అలాగే అక్కడ దాదాపు అమరావతి అంతా ఒక లోతట్టు ప్రాంతంలో ఉంటుంది కాబట్టి అక్కడ మొత్తం నీళ్ళు వచ్చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నేపథ్యంలోనే మళ్ళీ ఆ నీళ్లను ఎత్తిపోసే వాళ్లకు కాంట్రాక్ట్ ఇవ్వాల్సి వస్తుంది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో చూసాము, వేరే వాళ్లకు కాంట్రాక్ట్స్ ఇచ్చి ఆ నీటిని ఎత్తిపోసారు. దానికి కొంత బడ్జెట్ అవుతుంది. ఆ బడ్జెట్ కూడా ఆంధ్ర అంటే రాష్ట్ర ప్రభుత్వం మీదనే పడుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందు కూడా అదే సవాల్ నిలబడింది. ఇప్పుడు వర్షాలు ఆల్రెడీ ముందుగానే స్టార్ట్ అయ్యాయి. కొంతకాలము అంటే నిర్మాణాలు ఇంకా స్టార్ట్ అవ్వకముందుకే వర్షాలు పడ్డాయి కాబట్టి 3 నెలల పాటు ఎలాంటి నిర్మాణాలు జరిగే అవకాశం అయితే లేదు. మళ్ళీ ఆ నీటిని ఎత్తిపోసే క్రమంలోనే వాటిని అంటే బెడ్డింగ్లు చేసి బెడ్డింగ్ కంపెనీలకు ఇచ్చి ఆ కంపెనీల ద్వారా నీటిని ఎత్తిపోస్తారు. ఒకే రకంగా అంటే ఒకేసారి ఎత్తిపోయకుండా విడతల వారీగా ఎత్తిపోస్తారు. ఎందుకంటే ఒకేసారిగా ఎత్తిపోస్తే ఆ లోతట్టు ఉన్న గ్రామాలు అయితే మునిగిపోయే పరిస్థితి ఉన్నది. రైతులు కానీ ప్రజలు కానీ ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఏదైతే మనకు వాళ్లకు బిల్స్ ఇవ్వడంలో గాను, లేదంటే ఎత్తిపోసే కార్యక్రమంలో ఎవరికైతే బెడ్డింగ్లు వేయడము, లేదంటే వాళ్ళ ద్వారా వచ్చేసి ఆ కంపెనీలు అయితే మళ్ళీ లాభపడతాయి. ఆ కంపెనీలకు డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి అయితే మళ్ళీ ప్రభుత్వం మీదనే మళ్ళీ ఇదొక అదనపు భారంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో కేవలం అమరావతిలో నిర్మాణాలను నిర్మించేది అంటే బిల్డింగ్లు కానీ ఇతరత్ర కార్యాలయాలు కానీ నిర్మించాలంటే కేవలం శీతాకాలం, ఎండాకాలం మాత్రమే సమయం దొరుకుతుంది. మరి ఈ కాలాలను ఉపయోగించుకొని అక్కడ మొత్తం నిర్మాణాలను అయితే చేపట్టాల్సిన సవాల్ అయితే ఏర్పడింది. అయితే ఇది 3 సంవత్సరాల్లోనే పూర్తవుతుందా అంటే అది ఖచ్చితంగా అయ్యే అవకాశం అయితే తక్కువ అని చెప్పేసి అయితే విశ్లేషకులు భావిస్తున్నారు. ఇంకా అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలా పడిపోయే ఆ స్థితిలో ఉన్నదని చెప్పేసి మరొక కోణం వెలువడుతుంది. ముఖ్యంగా అమరావతి ఇప్పుడు ప్రజెంట్ అయితే అమరావతి నగరం అనేది ఒక రియల్ ఎస్టేట్కి అడ్డగా మారింది. చాలా మంది అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు వేగవంతంగా లేకపోవడం వలన అక్కడ రియల్ ఎస్టేట్ అయితే పూర్తిగా క్షీణించే అవకాశం ఉంది. ఎప్పుడైతే నగరం అభివృద్ధి చెంది లేదంటే నగరంలోని ఇతరత్ర కార్యాలయాలు, ఇతరత్ర భవనాలు అక్కడ నిర్మిస్తే తప్ప అక్కడ రియల్ ఎస్టేట్ వ్యవహారం అయితే వృద్ధి చెందే అవకాశం లేదు.
ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కృష్ణా జిల్లాలోని కొందరు వాసులు అక్కడ అమరావతికి అడ్డుపడుతున్నారనేది కూడా మరో కోణం బయటకు వచ్చింది. ఎందుకంటే కృష్ణా జిల్లాకు సంబంధించిన అంటే గుంటూరు, విజయవాడకు సంబంధించిన ఎవరైతే రైతులు ప్రభుత్వానికి భూమిని ఇచ్చి తమ అంటే 15 సంవత్సరాల పాటు దానికి సంబంధించిన రెంట్లు తీసుకుంటున్నారో వాళ్ళంతా టీడీపీ శ్రేణులని, టీడీపీ కార్యకర్తలని, టీడీపీ పని కోసం పనిచేసేవారని, అలాగే చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి సంబంధించిన మనుషులు అని, ఇప్పుడు అమరావతి అభివృద్ధి చెందితే వీరంతా బాగుపడతారు, కేవలం టీడీపీ ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే బాగుపడతారు అనేది కృష్ణా జిల్లాలోని కొంతమంది అంటే కొన్ని సామాజిక వర్గాలు అయితే ఖచ్చితంగా భావిస్తున్నారు. అందుకోసమే దానికి అడ్డుకాళ్ళు వేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకోసమే వైఎస్ జగన్ ఆలోచన అయితే చాలా క్షుణ్ణంగా ఉన్నది. ఎందుకంటే కేవలం ఒక 500 ఎకరాల్లోనే రాజధాని నగరాన్ని నిర్మిస్తే సరిపోతుంది. అది గుంటూరు విజయవాడ మధ్యలైనా లేదంటే విశాఖపట్నం అయినా ఏదైనా సరే ఆ 500 ఎకరాల్లోనే రాజధాని నగరాన్ని నిర్మించుకుంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అదంతా చాలా బాగుంటుందని, ఆ నగరాన్ని కూడా చాలా అందంగా ముస్తాబు చేయొచ్చని, అది సరిపోతుంది అని చెప్పేసి ఆయన విజన్ కూడా ఉన్నది. అందుకోసమే ఆయన మూడు రాజధానుల విషయాన్ని అయితే తీసుకున్నారు. కానీ మూడు రాజధానుల విషయం అయితే ప్రస్తుతము వెనక్కి వెళ్ళింది. ఇప్పుడైతే అమరావతి పూర్తిగా నిర్మించాల్సిన బాధ్యత టీడీపీ లేదా కూటమి పైనే ఆధారపడి ఉన్నది. అంటే కూటమి రేపటి నాడు అంటే 2028లో మళ్ళీ అధికారంలోకి వస్తే అమరావతి అప్పటికే పూర్తయి ఉంటే ఖచ్చితంగా జగన్ అయితే అమరావతిని కొనసాగిస్తారు. లేదు అంటే అమరావతి పూర్తి కాకపోయి ఉండి మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే ఏంటి అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. లేదు కూటమి ప్రభుత్వంలోనే అమరావతి నిర్మిస్తే, నిర్మాణం పూర్తయితే మాత్రం ఆ క్రెడిట్ అయితే ఖచ్చితంగా కూటమికి అయితే దక్కుతుంది. ఇలాంటి నేపథ్యంలోనే ముఖ్యంగా ఆ టీడీపీ కార్యకర్తలు కానీ, టీడీపీ శ్రేణులు కానీ, అలాగే జనసేన కార్యకర్తలు కానీ వాళ్ళు ఖచ్చితంగా అమరావతి జరిగితేనే బాగుంటుంది అని అయితే ఆశిస్తున్నారు. కానీ అమరావతి నిర్మించడానికి ఆర్థిక భారంతో పాటు ప్రభుత్వంపై ఉన్న ఇప్పుడు అప్పుల భారం కూడా ఒక క్వశ్చన్ మార్క్గా నిలిచిపోయింది. ముఖ్యంగా ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అయితే ఇప్పుడు అప్పుల్లో కూరుకుపోయిందని వైసీపీ శ్రేణులు అంటున్న విషయం అయితే చూస్తున్నామన్నాం. వైసీపీ శ్రేణులు మాత్రమే కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అంటున్నారు అప్పు పుట్టే పరిస్థితి లేదు, రాష్ట్రంలో గల్లా పెట్టే కాలైందని. ఇలాంటి నేపథ్యంలో ఎక్కడి నుంచి తీసుకొచ్చి అమరావతిని అభివృద్ధి చేస్తారు అనేది ఇప్పుడైతే క్వశ్చన్ మార్క్. మొత్తం మీద ఈ అమరావతి చర్చ అనేది అమరావతి పూర్తయ్యేంత వరకు ఇలాగే కొనసాగుతుందా అనేది ఇప్పుడైతే విశ్లేషకులు భావిస్తున్నారు. దీనిపై గతంలో చాలా అంటే గతంలో వైసీపీ శ్రేణులు చెప్పారు, వైసీపీ అధినాయకుడు జగన్ గారు చెప్పారు. ఇప్పుడు ఈ మధ్యలో కూడా తాజాగా ఆయన ప్రెస్ మీట్ సారాంశం కూడా అమరావతి అనేది పూర్తిగా జరిగే అవకాశం ఉందా అనేది ఆయన ఒక క్వశ్చన్ మార్క్ గానే చెప్తున్నారు. మొత్తం మీద జగన్ గారి విషయాలను సలహాలుగా అంటే జగన్ గారు చెప్పే విషయాలను అయితే తీసుకొని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమరావతిని చేసి చూపిస్తుందా లేదా అనేది అయితే వేచి చూడాలి.